N R I T D P Gulf president Radhakrishna ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, వివరాలు చెప్పండి.
మన ప్రెస్టీజియస్ ఈవెంట్, ఒక హిస్టారిక్ ఈవెంట్ దుబాయ్లో మన ఈసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ టైం దుబాయ్ని విజిట్ చేస్తున్నారు nara chandrababu naidu గారు. సో ఆయనకు ఆయన్ని మీట్ అవ్వటానికి, ఆయన ఆయన చెప్పేది వినటానికి మొత్తం మన గల్ఫ్ గల్ఫ్ దేశాల నుంచి అన్ని అన్ని దేశాల నుంచి Saudi Arabia, Bahrain, Kuwait, Qatar, Oman and United Arab Emirates మొత్తం ఆరు దేశాల నుంచి కూడా మన తెలుగు వారందరూ కూడా chandrababu naidu గారిని కలవటానికి, వారు ఇచ్చే సందేశాన్ని వినటానికి వేలాది మందిగా తరలి వచ్చారు. సో ఇప్పటివరకు మనకి యాక్చువల్గా మన హాల్ కెపాసిటీని మించి జనం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో వాళ్ళని ఎలా అకామిడేట్ చేయాలా అన్నది మన వాలంటీర్స్ అందరూ కూడా గత పదిహేను రోజులుగా వాళ్ళు డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు. సో అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి.
మనతో పాటు ఏపీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్ గారు ఉన్నారు. వారితో కూడా మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, ఈవెంట్ గురించి చెప్పండి.
ముఖ్యమంత్రి గారు దుబాయ్ పర్యటనలో భాగంగా మూడో రోజు పర్యటన ఇది. మూడు రోజుల పర్యటన కోసం దుబాయ్ వచ్చారు. అన్ని వర్గాల వాళ్ళని కలుస్తూ దానిలో భాగంగానే ఇక్కడ డయాస్పోరా పెట్టి దీనికి దగ్గర దగ్గర రెండు వేల మంది పైన రిజిస్టర్ అయ్యారు. ఇవాళ భారీ ఎత్తున తెలుగు వాళ్ళందరూ ఇక్కడ వచ్చి స్వదేశంలో జన్మభూమిలో ఏం చేయాలి, ఎలా చేయాలి అనే ఆలోచనతోటి ఆయన ఆలోచనను వీళ్ళతో పంచుకొని వ్యాపార అభివృద్ధి అవకాశాలని వివరించటం కోసం ఇక్కడికి వస్తున్నారు. ఇప్పుడు దాకా పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడారు. వాళ్లతో పాటు మన తెలుగు వాళ్లతో కూడా మాట్లాడి ఆయన ఆలోచన పీ ఫోర్ కింద ఇంటికొక ఎంటర్ప్రీనర్ని తయారు చేయాలనే ఆలోచనతోటి ఇక్కడికి వచ్చి మీరేం చేయాలి, మేమేం చేస్తామని చెప్పి ఆలోచనలు పంచుకోవటం కోసం ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఎంతో ఆనందంగా ఉంది. నేను దీనిలో భాగం అవటం నేను ఆనందంగా ఉందని మీకు తెలియజేసుకున్నాను.
ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ గురించి ఒకసారి చెప్పండి.
బ్రాహ్మణ కార్పొరేషన్ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో nara chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేశంలోనే ప్రప్రథమంగా బ్రాహ్మిన్స్ కోసం ఒక కార్పొరేషన్, వెల్ఫేర్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. దానితో పాటు ముప్పై కోట్ల రూపాయలు మూలధనంతో పదిహేను కోట్ల రూపాయలు దీని కింద ఇన్వెస్ట్మెంట్ కింద ఇచ్చి నలభై ఐదు కోట్ల రూపాయలతోటి ఆ రోజున బ్రాహ్మణ కార్పొరేషన్తో పాటు కోఆపరేటివ్ సొసైటీ స్టార్ట్ చేశాం. ఇప్పుడు అది మూడు వందల కోట్ల రూపాయల టర్నోవర్ తోటి ఎనభై ఐదు కోట్ల డిపాజిట్లతోటి నూట పదహారు కోట్ల టర్నోవర్ కలిగినటువంటి కోఆపరేటివ్ సొసైటీగా వాళ్ళ బ్రాహ్మణ కార్పొరేషన్కు ఉన్న కోఆపరేటివ్ సొసైటీ ఒకే ఒక సొసైటీ బ్రాహ్మణ కార్పొరేషన్కే ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మిన్స్కి ఇచ్చిన వరంగా నేను భావిస్తాను.
ఎటువంటి స్కీమ్స్ ఉన్నాయండి?
దీంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము పదకొండు స్కీమ్స్ని రన్ చేశాం. గత ప్రభుత్వం ఈ స్కీమ్స్ అన్నింటినీ రద్దు చేసింది. ఇవాళ మళ్ళా మేము కొత్త కొత్త అదే స్కీమ్స్లో కొన్నింటిని పెట్టుకుంటూ తీసుకొస్తున్నాం. కొన్ని ఇవాళ ఆల్రెడీ సూపర్ సిక్స్లో వచ్చేస్తున్నాయి. ఆ రోజున మేము ప్రతి చదువుకున్న విద్యార్థికి కూడా పదివేల రూపాయలు మేము ఇవ్వటం జరిగింది బ్రాహ్మణ పిల్లలకి. ఇవాళ తల్లికి వందనం వస్తుంది. అలా అదేవిధంగా ఇతర స్కీమ్స్లో కూడా ఉన్నాయి కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకుంటూ గరుడా స్కీమ్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు nara chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చనిపోయిన ప్రతి బ్రాహ్మణులకి పదివేల రూపాయలు మట్టు ఖర్చులు ఇవ్వడానికి ప్లాన్ చేశాం, అది ఇస్తాం. అదేవిధంగా ఉపనయనాలు, సామూహిక ఉపనయనాలు చేయడం కూడా ఏర్పాటు చేస్తున్నాం. సంవత్సరంలో నాలుగు చోట్ల సామూహిక ఉపనయనాలు చేస్తాం. దానికి కూడా ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ అన్ని భరించి వాళ్ళందరికీ కూడా ఉపనయనాలు చేస్తుంది.
మనతో పాటు ఏపీఎన్ఆర్టీఎస్ ప్రెసిడెంట్ రవికుమార్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. గుడ్ ఈవినింగ్ అండి. ఒకసారి ఏపీఎన్ఆర్టీ సర్వీసెస్ ఇక్కడ ఉన్న ఎన్ఆర్ఐస్కి ఎలా ఉపయోగపడుతుంది?
ఏపీఎన్ఆర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెంట్ తెలుగు సొసైటీ. ఇది ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ ఓల్డ్. ఇప్పుడు మెయిన్గా ఫస్ట్ టర్మ్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి నైన్టీన్కి we focused lot on welfare. అంటే ఇక్కడ ఏమన్నా దెబ్బతిన్నా, ఉద్యోగాలు పోగొట్టుకున్నా, ఇక్కడ నుంచి వెనక్కి వచ్చేసినా కానీ, లేకపోతే ఇక్కడ లీగల్ ఇష్యూస్లో ఇరుక్కున్నా కానీ we provide all the help from the state. ఈసారి ఏమన్నారంటే ఇక ఈ వెల్ఫేర్ కాదు, ఎంపవర్మెంట్ కూడా చేయమన్నారు. సో బేసిక్గా చంద్రబాబు గారు అనేది ఏంటంటే మీ ఇన్కమ్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచమంటారు ఐదేళ్ళలో. ఎట్లా పెంచాలనే దానికోసమని ఈ ఎక్సర్సైజులు చేస్తున్నాము. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ సెల్ అనేది ఇప్పుడు వర్క్షాప్ అయిపోయింది కదా, దాంట్లో రిజిస్టర్ చేసుకుంటే మేము హెల్ప్ చేస్తాము మీకు. Almost minimal with no risk, తర్వాత మినిమల్ ఎఫర్ట్తో మీకు you can increase your income just because you can span India and here you are in unique position. మనకి ఏపీఎన్ఆర్టీకి నూట నలభై ఎనిమిది కంట్రీలో ఉన్నారు మెంబర్లు. ఆ కన్సల్టెంట్ అంటాం, మనం ఈ నెట్వర్క్ని వాడుకోగలిగితే మన దగ్గరికి కూడా రాలేరు అంటున్నారు ఎవరు. ఇది కాకుండా రెండోది మనం సిఎక్స్ఓ క్లబ్ అని పెడుతున్నాము. మీలో సీఈఓలు కానీ సిటీఓలు కానీ అందరూ చేరితే చంద్రబాబు గారి ఉద్దేశం ఏంటంటే తెలుగు వాళ్ళు ఒక లెవెల్కి వచ్చేదాకా బాగా హెల్ప్ చేసుకుంటారు ఒకరికొకళ్ళు.
బాగా పైకి వెళ్ళిన తర్వాత ఆ హెల్ప్ చేసుకోవడం ఆపేసి భయపడతారు ఒకళ్ళని చూసి ఒకళ్ళు. మనం వరల్డ్లో నెంబర్ వన్ అవ్వాలంటే ఈ నెట్వర్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. జ్యూస్ లాగాను, ఇటాలియన్స్ లాగాను అట్లా. ఈ సిఎక్స్ఓ క్లబ్లో మీరు అందరూ చేరండి, మీకు నెట్వర్కింగ్ చేసి పెడతాం. మేము వీళ్ళందరికీ స్పెషల్ బెనిఫిట్స్ కూడా ఇస్తాం. సీఎం గారితో మీటింగులు కానీ, తిరుపతి దర్శనాలు కానీ, మీకు మీరు ఏమైనా కంపెనీలు పెట్టాలంటే సింగిల్ విండో క్లియరెన్స్ కానీ అన్నీ ఇస్తాం అన్నమాట.
ఇప్పుడు దాకా ఎంతమంది ఎన్ఆర్ఐస్ రిజిస్టర్ చేశారండి?
మన ఏపీఎన్ఆర్టీ సొసైటీలో ఇప్పుడు రెండు లక్షలు దాటిపోయారు మనకి, రెండు లక్షల మంది దాటిపోయారు మనకి ఆల్రెడీ.
ఓకే, మరి కొద్దిసేపట్లో సీఎం ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీ కొత్తది ఏదో తీసుకొస్తున్నారు, దాని గురించి బ్రీఫ్గా చెప్పండి.
మనం ఫిఫ్టీన్ టు నైన్టీన్ మధ్యలో నాన్ ఈసీఆర్ వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ అవసరం ఉందనేది చూసాం. అప్పుడు మనం ఆఫర్ చేసాము ఒక స్పెషల్ పాలసీ, అప్పుడు బాగా చేరారు. కానీ మన నెక్స్ట్ గవర్నమెంట్లో ఎందుకునో తీసేశారు దాన్ని. మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఎవరైనా కొనుక్కోవచ్చు, జస్ట్ రెండు వందల రూపాయలు సంవత్సరానికి.
ఓకే,
దీనికి పది లక్షల డెత్ బెనిఫిట్ ఉంటుంది, తర్వాత లక్ష రూపాయల హెల్త్ బెనిఫిట్ ఉంటుంది, ప్రెగ్నెన్సీ బెనిఫిట్ ఉంది. మీకు ఉద్యోగం పోతే మీకు లీగల్ హెల్ప్ కూడా ఇస్తారు, తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇస్తారు యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా.
ఓకే,
ఇది మా ఏపీఎన్ఆర్టీలో మెంబర్ అయ్యి ఉండాలండి కొనుక్కోవాలంటే.
కంపల్సరీగా మెంబర్ రిజిస్టర్ అవ్వాలి.
అవ్వాలి. ఏపీఎన్ఆర్టీ మెంబర్స్ కోసమనే తీసుకున్నాం ఇది. అది గ్రూప్ బెనిఫిట్ కదా, అది బయట నుంచి వెళ్తే ఇవ్వరు అన్నమాట.